అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్ కేవలం ప్రదర్శన మాత్రమే కాదని, రేపటి రాజధాని నగర భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చూసే ప్రదర్శన అని మంత్రి నారాయణ అన్నారు. విజయవాడలో ఏ కన్వెన్షన్లో జరుగుతున్న అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రియల్ ఎస్టేట్ రంగం బాగుంటే అన్ని రంగాలు బాగుంటాయన్న మంత్రి, కూటమి ప్రభుత్వం స్థిరాస్తి రంగ అభివృద్ధికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. అనుమతుల ప్రక్రియను సులభతరం చేసినట్లు వెల్లడించారు. పెట్టుబడిదారులకు అనుకూలమైన విధానాలు తీసుకొచ్చామని నారాయణ అన్నారు. గత ప్రభుత్వం అమరావతి రైతులను, రియల్ ఎస్టేట్ వ్యాపారులలో అనేక ఇబ్బందులు పెట్టిందన్నారు. అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్ను ప్రతి ఒక్కరూ చూడాలని ఇందులో పాల్గొన్న ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కోరారు.
రాష్ట్రం డెవలప్ కావాలంటే ఫస్ట్ రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలి. రియల్ ఎస్టేట్ డెవలప్ అయితే అన్ని రంగాలు ఆటోమేటిక్ గా డెవలప్ అవుతాయి. అంతేకాకుండా మా డిపార్ట్మెంట్ లో ఉన్న అధికారులని అనేక రాష్ట్రాలకు పంపించాను. ఇక్కడ ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏంది, ఇక్కడ ఏందని అన్ని స్టడీ చేసిన తర్వాత కమిటీలు వేసి అనేక రిఫార్మ్స్ చేసాం. ఆ రిఫార్మ్స్ చేయటంలో కూడా నరెడ్కా కావచ్చు, ఇంకా అదర్ ఆర్గనైజేషన్స్ ఏదుందో మీ అందరితో డిస్కస్ చేసి ఇతర రాష్ట్రాల్లో ఉన్న.